ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి పదవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీరొక పెద్ద ప్రమాదంలో పడబోతున్నారు. జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి ప్రమాదంలో పడే సూచనలు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. కనిపిస్తున్నాయి. అలాగే మిగిలిన అంశాలు అంటే వృత్తి జీవితం కావచ్చు, ఆర్థిక జీవితం కావచ్చు, కుటుంబపరమైన జీవితం కావచ్చు, ఇలా ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో మీకు ఉండబోతున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వారు ఎటువంటి దేవతారాధన, ఎటువంటి పరిహారాలు పాటించాల్సి ఉంటుంది. ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. ప్రజాకర్షణ స్వభావం కూడా Tula rasi వారికి అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. వంశ పారంపర్యంగా వచ్చినటువంటి ఆస్తులను అభివృద్ధి పరచడం కోసం ఎంతగానో కృషి చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క జాతక ఫలితాలు కనుక చూసినట్లయితే జీవితంలో ఒడిదొడుకులు కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్య వీరి ముందుకు వస్తూ ఉంటుంది. వీరి మంచిని కోరుకునే వ్యక్తులు చాలా మందే ఉంటారు. కానీ వీరి చెడును కోరుకునే వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. వారి వల్ల జీవితంలో ఎప్పుడూ కూడా ఏదో ఒక రకమైనటువంటి సమస్య వీరికి ఉత్పన్నమవుతూనే ఉంటుంది. అయితే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదాలు కూడా ఉంటాయి. కాబట్టి పూర్తిగా వారి గురించి తెలుసుకోకుండా కేవలం అంచనా వేసి వారిని గుడ్డిగా నమ్మకూడదు. అలాగే ఎవరికి పడితే వారికి పర్సనల్ విషయాలు చెప్పుకోకూడదు. ఈ విధంగా చెప్పుకోవటం ద్వారా, అలాగే నమ్మకం లేని వ్యక్తులతో ఆర్థికపరమైన లావాదేవీలు చేసుకోవటం ద్వారా ప్రమాదాల్లో పడే అవకాశాలు మీ యొక్క జాతకం ప్రకారం ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈ యొక్క మార్చి పదవ తేదీ సోమవారం యొక్క దినఫలాల ప్రకారం కూడా ఒక పెద్ద ప్రమాదంలో మీరు పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి మీకు క్లోజ్ గా ఉంటున్నటువంటి ఒక వ్యక్తికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో మీరు అనవసరమైన గొడవల్లో తలదూర్చి పోలీసు కేసుల వరకు వెళ్లటం, అలాగే పోలీసులతో వాగ్వాదం జరగటం, ఇటువంటి ప్రమాదకరమైనటువంటి అంశమైతే కనిపిస్తుంది. అనవసరంగా వాదించుకుంటూ సమస్య తీవ్రత పెంచుకోకుండా మీరు చాకచక్యంతో వ్యవహరించండి. మీ యొక్క సన్నిహితులకి కానీ స్నేహితులకి కానీ మీరు సపోర్ట్ చేయటం మంచిదే, వారికి సహాయం చేయటం మంచిదే. కానీ అది మీ తలకు చుట్టుకోకుండా జాగ్రత్త పడండి. ఒకవేళ అటువంటి ప్రమాదం ఉన్నట్లయితే నేర్పరితనాన్ని ప్రదర్శించండి, తెలివితో ఆలోచించండి. అంతేకాని తొందరపాటుతనం అనేది మాత్రం అస్సలు పనికిరాదు. ఆవేశపూరిత నిర్ణయాలు కానీ ఆవేశపూరితంగా ఇతరులతో మాట్లాడటం, పోలీసులతో వాగ్వాదానికి దిగటం మీకు పెద్ద ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. ఒకసారి పోలీస్ కేసుల వరకు వెళ్లారంటే అది మీ యొక్క జీవితంలో మీకు చాలా నష్టాలను, కష్టాలను మిగులుస్తుంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా Tula rasi జాతకులు తగిన జాగ్రత్తను తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మిగిలిన అంశాలు చూస్తే వృత్తిరీత్యా కొన్ని కీలకమైన పరిణామాలు మీ యొక్క జీవితంలో చూడబోతున్నారు. మీరు ఎటువంటి వృత్తులు చేస్తున్న వారైనా సరే కొన్ని కీలకమైన మార్పులైతే చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం వ్యాపారస్తులు మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. దీనికి మీ కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు మీకు లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం కూడా మీకు రాబోతుంది. అంటే చాలా కాలం నుండి ఏ అవకాశం కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో అది వృత్తి జీవితానికి, వ్యాపార జీవితానికి, ఉద్యోగ జీవితానికి సంబంధించిన అంశం కావచ్చు, లేదా ఏదైనా ఆదాయ మార్గానికి సంబంధించిన అంశం కావచ్చు, కెరియర్కి సంబంధించి ఉన్నత చదువులకు సంబంధించిన అంశం కావచ్చు. ఏదైనా సరే ఒక అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నారు. ఆ అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే పరిస్థితులైతే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులకి సానుకూల ఫలితాలు ఉన్నప్పటికీ పై అధికారుల వల్ల మీరు చెయ్యని తప్పుకు మాట పడాల్సి వస్తుంది. మిమ్మల్ని శత్రువులుగా భావించేటటువంటి మీ తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీరు చెయ్యని తప్పు మీరు చేసినట్లుగా కార్యాలయంలో ప్రతి ఒక్కరి ముందు క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇది మిమ్మల్ని నలుగురిలో అవమానపరిచేటటువంటి అంశం. ఈ విధంగా మీరు నలుగురిలో అవమానపడేటటువంటి పరిస్థితులైతే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆవేశపూరితంగా మాట్లాడకండి. మీరు ఏ తప్పు చేయకపోతే కనుక నిజాన్ని నిర్భయంగా మాట్లాడండి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఈ Tula rasi వారు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఆదాయ మార్గాల కోసం మీరు కనుక ఇదివరకు ప్రయత్నం చేసినట్లయితే దానికి సంబంధించి రిజల్ట్ అనుకూలంగా రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తే గృహిణులు ఎవరైతే కెరియర్ ని తిరిగి ప్రారంభించాలి అనుకుంటున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. మీ యొక్క స్నేహితుల ద్వారా ఒక చక్కటి అవకాశం మీ ముందుకు రాబోతుంది. అలాగే గృహిణులకి ఈ రోజు దినఫలాల ప్రకారం ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో గొడవ జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి అనవసరంగా వాదించుకుంటూ సమస్య తీవ్రత పెంచుకోకుండా సమస్యను తగ్గించుకోవటానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. అలాగే Tula Rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులు ఉన్నారో రిజల్ట్ మీకు అనుకూలంగా రాబోతుంది. ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళటానికి మార్గం సుగమమవుతుందని చెప్పుకోవాలి. ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఆ వ్యక్తితో మీకు పరిచయం అనేది దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే ఈ యొక్క Tula Rasi వ్యక్తులు ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో ఈరోజు మీకు చాలా సానుకూలమైనటువంటి ఫలితాలైతే కనిపిస్తున్నాయి. మీ పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలవటానికి మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా అవకాశం మీకు దొరకబోతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క జీవితంలో జరిగేటటువంటి ఒక సంఘటన ద్వారా మీరు సంఘంలో మంచి గుర్తింపునైతే పొందుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క Tula Rasi వారు ఎవరైతే చాలా కాలం నుండి నూతన వ్యాపార పెట్టుబడుల కోసం ఆలోచిస్తున్నట్లయితే అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. లోన్ల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘించడం ద్వారా కూడా ప్రమాద సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం కూడా మీకు ప్రమాదకరమైనటువంటి అంశంగా సూచించబడుతుంది. నిర్మానుష్య ప్రదేశాల్లో అపరిచిత వ్యక్తులు లిఫ్ట్ అడిగినప్పుడు ఆలోచించి చాకచక్యంతో నిర్ణయం తీసుకోండి. అది కూడా మీకు ప్రమాదాలను తెచ్చిపెట్టవచ్చు. ఈ విధంగా కొన్ని ప్రమాద సూచనలైతే మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, గణపతిని కూడా ఆరాధించండి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలం మీకు లభిస్తుంది. అలాగే గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయం చేయటం ద్వారా కూడా శుభప్రదమైన ఫలితాలు మీకు లభిస్తాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.